చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ఏలబోయేది చంద్రబాబు నాయుడు గారనే ఆయన జాతకం చెప్తుంది.
100కి 90% అదే కనిపిస్తుందండి కలవడానికి. ఆయన మన ఫేవర్ కాదు, అదేవిధంగా ఆయన అంటే మనకు అభిమానం అని కాదు, జాతకంలో ఉన్న బలాన్ని చెప్పుకుంటామండి. ఏ అస్ట్రాలజర్ అయినా ఒక 90% వరకు కరెక్ట్ చెప్పగలుగుతారు. ఇప్పుడు నేను చెప్పింది కూడా 90% కరెక్ట్గా చెప్తాం. మిగిలింది వాళ్ళకున్న అనుకూలమైన ఫలితం, దైవ బలం, ఇవన్నీ కూడా మన కేసీఆర్ చూడండి దైవ బలం ఎక్కువ ఉంది, యజ్ఞయాగాలు చేస్తుంటారు, అది కొంత ఆయనకు రాణించే అవకాశం ఉంది.
అవును.
అలాగే అటువంటి దైవబలం ఇవన్నీ కూడా వాళ్ళు చేసే పుణ్యకార్యాలు. దైవబలం అంటే ఇక్కడ ఏంటంటే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఏదైతే ముందుకు తీసుకెళ్తారో రాష్ట్రాన్ని, వాళ్ళకి ఆ ప్రజల యొక్క మన్నన, వాళ్ళ యొక్క అభిమానం ఉంటుంది. కాబట్టి అదే దైవం అంటే ఎవరో ఒక ప్రజల్లో ఉన్న ఆత్మే ఆయనకి దైవంగా చక్కగా వాళ్ళని మళ్ళీ నిలబెట్టడానికి అవకాశం ఉంటుంది. సో ఇటువంటి దైవబలం అనేది వాళ్ళకి డెఫినెట్గా సక్సెస్ఫుల్ చేస్తుంది కాబట్టి ఆ బలంతో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉందండి.
చాలా చక్కటి విశ్లేషణ గురూజీ. ఇక అమరావతిని తీసుకుందాము. అమరావతి అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుంది ఈ ఎలక్షన్స్ తర్వాత?
ఎలక్షన్స్ తర్వాత అంటే ఇప్పుడు వచ్చే నాయకుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం కానీ నాయకులు ప్రతి నాయకులను బట్టే అంటూ ఉంటారు. ఏదైనా అమరావతి యొక్క అభివృద్ధి అనేది ఆగడం అనేది జరగదండి. అమరావతి అనేది ఒక విశిష్టమైన ప్రతిష్టమైనటువంటి ఒక అనుగ్రహం ప్రజలకి. సో అది అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత దానికి ఎండింగ్ అంటూ ఉండదు. అనుగ్రహం అద్భుతంగా ఉంటుంది. మెగా సిటీస్లో ఎలా అనుకుంటారో అదే కూడా ప్రపంచం అంతా అదే విధంగా చూడడానికి. ఎందుకంటే ఆ భూమికి పుణ్యభూమి అంటామండి, అద్భుతమైన భూమి. మన యొక్క పూర్వకాలం నుండి ఆ చరిత్ర మనం తీసి చూస్తే అమరావతి ఉండే ప్రదేశం అనేది చాలా అద్భుతమైన ప్రదేశంగా మనకు మన క్షేత్రంగా మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి డెఫినెట్గా దాని యొక్క ఫలము ఫలితం అనేది చాలా బాగుంటుంది. అటువంటి ప్లేస్లో ఒక రాష్ట్ర ముఖ్యమైన పట్టణంగా మనం తీసుకుంటున్నాం కాబట్టి, రాజధానిగా తీసుకుంటున్నాం కాబట్టి ఎవరు ముఖ్యమంత్రి అయినా దాంతో సంబంధం ఉండదండి. అభివృద్ధి అనేది అక్కడ చాలా అద్భుతంగా జరిగే అవకాశం చెప్పగలుగుతామండి.
అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో నడవబోతుంది.
అభివృద్ధి చాలా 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 అద్భుతంగా ఉంటుంది. 2020 నుండి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. 19 నుండి చాలా బాగుంది, 20 నుండి మహా అద్భుతంగా వెళ్తున్నాడు. ప్రజలకే కావాల్సిన అన్ని ఏర్పాట్లు చాలా బాగా జరుగుతాయని చెప్పగలుగుతామండి.
ఇక గురూజీ, అదే రాష్ట్ర రాజకీయాలు అయిపోయాయి. ఇక దేశ రాజకీయాల విషయానికి వస్తే నరేంద్ర మోడీ గారు వర్సెస్ రాహుల్ గాంధీగా జరుగుతుంది ఇప్పుడు పోటీ. సో ఏ విధంగా ఉండబోతుంది?
ఇది చాలా చక్కటి ప్రశ్న అండి, భారతదేశానికి సంబంధించిన విషయం ఇదంతాను. అయితే ఇక్కడ ఏంటవుతుందంటే మోదీ గారి విషయాన్ని మనకు వచ్చినప్పుడు ఆయనకు ఆల్మోస్ట్ ఆయన జాతకాన్ని మనం ఇక్కడ ఇండివిజువల్గా చూసామండి. ఇండివిజువల్గా చూసినప్పుడు అంటే మోడీ గారి జాతకంలో మనకు అనురాధ నక్షత్రం వృశ్చిక రాశి ఉంటుంది. అదేవిధంగా లగ్నం కూడా వృశ్చిక లగ్నం కనిపిస్తుందండి. ప్రస్తుత దశ ప్రకారం మనం తీసుకున్నప్పుడు అంటే 2011 ఆయనకి చంద్రమహాదశ నడుస్తుంది. అందులో ఆల్మోస్ట్ కేతు యొక్క భుక్తి నడుస్తుంది 2000 ఫిబ్రవరి 10వ తారీఖున. కేతు యొక్క భుక్తి అంటే అది మనకు స్థల మార్పు స్థాన మార్పు తెచ్చే గ్రహంగా మనం పరిగణనలో తీసుకుంటాం అన్నమాట. ఎప్పుడు కేతు వచ్చినా ఏదో ఒక చిన్న మార్పు తీసుకుని వస్తారని. ఫిబ్రవరి 10వ తారీఖున వచ్చాడు, సెప్టెంబర్ వరకు ఆయన ఉన్నారండి. సో ఇక్కడ ఏంటంటే మార్పు అంటే ఆయన అంత ఉన్నతమైన స్థాయిలో కూర్చున్న వ్యక్తి, ఆయనకి అంతకంటే మార్పు అంటే ఏంటంటే అక్కడ నుండి ఏదో చేంజెస్ జరగాలి. అది దశలు అంతల దశ ప్రకారం మనకు కనబడుతుంది. గోచారపరకంగా చూసుకున్నప్పుడు అంటే ఒక ఏజ్ దాటిన తర్వాత మనం ఇందాక మనం మాట్లాడుకున్నాము, గోచారం కూడా మనం పరిగణన తీసుకోవాలని. వృశ్చిక రాశిలోకే గురువు యొక్క ప్రవేశం కనిపించిందండి. ఈ వృశ్చిక రాశిలో గురువు యొక్క ప్రవేశం చూడగానే అంటే గురుబలం పెరుగుతుందండి. ఈ గురుబలం ఒక రకంగా పెరుగుతోంది, ఇంకో అష్టంలో రాహు యొక్క ప్రభావం కూడా కనిపిస్తుంది. గురుబలం పెరిగింది కాబట్టి ఇప్పటి వరకు ఆయన చెప్పినవన్నీ జాగ్రత్తగానే జరిగాయి అంటే ఆయన అనుకుంది అనుకున్నట్టుగా చేయగలిగారు. కానీ మన మార్చి 7వ తారీఖు నుండి రాహు యొక్క ప్రభావం ఆయన మీద పడుతుంది. అష్టమ రాహు అంటే ఆరోగ్య స్థానంలో రాహు అనేవాడు వచ్చాడు. అష్టమ రాహు అంటే కొంత అష్ట కష్టాలు పెట్టడానికి కావాల్సిన రాహు అనమాట. ఏదో ఒక కష్టం పెడతాడు, కష్టం పెడితే కానీ ఆ గట్టు ఎక్కలేమన్నమాట. సో ఇక్కడ అంత ఉన్నతమైన పదవిలో ఉన్న వాళ్ళకి ఏ చిన్న కష్టమైనా పదవిని కింద పడడమే జరుగుతుంది తప్ప పదవిలో నిలబడడం అనేది జరగదండి. అప్పుడు ఏంటవుతుందంటే ఇప్పుడున్న ఒక ధైర్య సాహస లక్ష్మిలాగా ఇప్పుడైతే ఏదైనా ఏకరాది రాజపత్యం వహించారో అటువంటి స్థానం అనేది కనిపించదండి. కారణం ఏంటంటే ఏదో ఒక కాంబినేషన్తో ఆయన నిలబడడానికి ప్రయత్నించారు. అంటే ఒక మనిషిగా ఒక వ్యక్తిగా ఒక స్థాయికి వెళ్ళి ఇంతకుముందున్న బలంతో అదే బలంతో నిలబడాలంటే ప్రైమ్ మినిస్టర్గా ఆయనకి అవకాశం లేదండి ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో. అంటే ఆ ఫేము నేము ఏదైతే ఉందో ఈ అష్టమ రాహు యొక్క ప్రభావం వలన డెఫినెట్గా తగ్గే అవకాశం ఉంటుందండి. సో ఇక్కడ ఏంటంటే ఏదైనా ఒక కాంబినేషన్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. చేసుకుంటేనే ఆ పదవి నిలబెట్టుకోవాల్సిన అవసరం పడుతుంది. ఈ కాంబినేషన్ అనేది ఒక మిరాక్యులస్ థింగ్ అండి. ఈ గోచారం తీసుకున్నప్పుడు గోచారంలో మనకు అంత బలంగా ఆయన కనిపించట్లే. అది కాకుండా మార్చి 7ని ఏదైతే స్టార్ట్ అయ్యాడో రాహు యొక్క ప్రభావం స్టార్ట్ అయిందో అది నెక్స్ట్ ఏప్రిల్ 7కి 1 మంత్ అవుతుంది. జస్ట్ 1 month 3 daysలో ఎలక్షన్స్ జరుగుతున్నాయండి. ఈ రాహు మనం తీసుకుంటే 1.5 year అక్కడ ఉంటాడండి. అంటే ఇది 1.5 year అక్కడ ఉన్న వ్యక్తి స్టార్టింగ్ 40 daysలోనే దాని ప్రభావం బాగా చూపిస్తాడు, ఆ మనిషి మీద డైరెక్ట్గా చూపిస్తాడు. ఏదో మంత్రం చేసుకునే వాళ్ళ సంగతి చెప్పలేం, గురువులు ఆచార్యుల గురించి మనం అయితే మంత్ర సాధనలు నిత్యం ఉంటారు కాబట్టి వాళ్ళకైతే అది ఇబ్బంది ఉంది. కానీ
అంటే మంత్ర సాధన చేస్తే గ్రహస్థితి అనుకూలంగా
అంటే ఇదేంటంటే మనం లోపల ఏసీ వేసుకుంటే బయట ఎండ మనం తగలనట్టుగా ఉంటున్నాడు అంతే. మీరు ఏదో ఊహించేసుకోకుండా ఎక్కువగాను.
ఉపశమనం.
నేను అనేది ఏంటంటే సాధకుడికి ఎప్పుడు ఏంటంటే మనం ఏసీ వేసుకున్న లోపల బయట ఎంత 50 degrees ఉంది మనకేం తెలియదుగా, బిల్లు తర్వాత పేలుతుంది అది వేరే సంగతి. కానీ ప్రస్తుతం తెలియదు కదా మన విషయం ఏంటనేది. చల్లగా ఉంది మన పనులు మనం చేసేసుకుంటాం కదండి. అలాగే సాధకుడికి ఏమవుతుందంటే ఆ పోస్ట్లో ఉన్నంతసేపు ఆ సాధన చేసేవాడికి దాని ప్రభావం అనేది వాడి శరీరానికి మనసుకి తగలకుండా ఉంటుందన్నమాట. అంచేత ఏంటంటే ఇక్కడ అలా సాధకుడైన వాళ్ళకి అంటే అనుకున్న స్థాయిలో నిలబడిపోవడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన కేసీఆర్ గారు చూడండి, ఆయన పడిపోతాడు పడిపోతారు అందరూ అన్నారు, చాలామంది అన్నారు. నేను కూడా కొంత బలం తగ్గుతుంది అని అన్న మీ ఛానల్లోనే ఒకసారి అన్నాను ఆ మాట. అయితే ఏంటి ఆ సాధన ఏదైతే ఆ యజ్ఞయాగాలు చేస్తున్న సాధన బలం ఆ మంత్రబలం ఏం చేసిందంటే ఆ యొక్క రాజహోమం ఏదైతే చేసిందో దాని ప్రభావం వల్ల ఆయన మళ్ళీ నిలబెట్టగలిగింది. ఇప్పుడు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఆయనకు ఉంది. ఎలా చేయాలి? ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో మనాన్ని పొందుతూ ముందుకు వెళ్ళిపోగలగాలి. అలాగేంటంటే ఇప్పుడు మోదీ గారికి ఇంకా ఇది స్టేజ్లో ఏమంటే రాహు యొక్క అష్టమ రాహు యొక్క ప్రభావం కనబడుతుంది అనమాట. అష్టమ రాహు ప్రభావం ఆయనకి కనబడుతుంది, రాహుల్ గాంధీ గారు కూడా వృశ్చిక రాశి ఆయన. సో ఇద్దరికీ అది కనబడుతుంది, ఇక్కడ కనబడుతుంది. కాబట్టి అష్టమ రాహు అనేది మనకు ఎంతవరకు ఏం నేను నిలబెడుతున్నా అంటే, ఒక వ్యక్తి పొజిషన్లో నేను వ్యక్తి ఒక అడుగు ముందు వేయడానికి చేసే కష్టం ఒకటి, ఉన్న వ్యక్తి నిలబెట్టుకోవడం అనేది ఒక విశేషమైన స్థితి. అటు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నా, ఇటు రాహుల్ గాంధీ మన మోదీ గారు చూసినా ఇదే ఒక పరిస్థితి. నిలబెట్టుకోగలగాలి. నిలబెట్టుకోవడానికి కావాల్సినంత బలం అనేది రాహు అక్కడ కూడా. సో ఈసారి ఆ బలం పూర్తిగా తగ్గిపోతుంది కాబట్టి ఇంకెవరైనా చేయి జాపి మళ్ళీ అడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. డెఫినెట్గా ఆ పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం మోదీ గారిని మాత్రం మళ్ళీ నిలబెట్టరు. నిలబడిన పార్టీ కూడా ఆయన ప్రైమ్ మినిస్టర్గా పెట్టే అవకాశం మాత్రం కొంచెం తక్కువగానే ఉంది అని చెప్పగలుగుతామండి. ఇది ఇంకొక పాయింట్ కూడా ఉందండి. ఇక్కడ చాలా విశేషంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ అష్టమ రాహు అనేది మోదీ గారికి ఇండివిజువల్ జాతకంలోని విపరీతమైన దోషంగానే చెప్తామండి. ఈ విపరీత దోషం అనేది 1.5 year ఉంది కాబట్టి ఆయనకి 1.5 ఇయర్లో కష్టాలు విపరీతంగా ఉంటాయని కూడా మనం స్పష్టంగా చెప్తామండి. అంటే ప్రైమ్ మినిస్టర్ పోస్టులో ఉన్నారు కాబట్టి. సో ఈ కష్టంలో ఒక భాగం ఓడిపోవడం కూడా ఒక కష్టం కింద మనం చెప్పొచ్చు. గెలిచినా కూడా నిలబెట్టుకోగలిగే స్థితి ఆయనకు ఉంటుంది మనం ఏమాత్రం చెప్పడానికి అవకాశం లేదు. ఇంతకుముందు ఉన్నంత బలం ఇప్పుడు ఈ రాహు ఇవ్వడని చెప్పగలుగుతాం. ఎందుకంటే రాహు అనేవాడు చాలా మంచి గేమ్ ప్లే చేస్తున్నాడండి. ఈ ఎలక్షన్స్ ఇప్పుడు రావడం, ఈ ఎలక్షన్స్ టైంలో రాహు యొక్క సంచారం జరగడము, మార్చి 7 నుండి 1 month బిఫోర్లో రాహు యొక్క సంచారం జరగడం, తర్వాత కుజుడు కూడా ఆ సమయానికి ఏడేంట్లోకి వస్తున్నాడండి. నేను ఏడేంట్లో కుజుడు వస్తాడు టైంకి, అంటే వృషభంలో కుజుడు వస్తాడు టైంలో. ఈ కుజుడు కూడా ఫోర్స్ ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ ఆయనకి కొంత నెగిటివ్ ఎనర్జీ అని చెప్పడానికి అవకాశం ఉంది. Let us hope ఏదైనా మనం 90% కరెక్ట్ చెప్తాం కాబట్టి 99% ఆయనకి బలం తగ్గిపోతుంది. డెఫినెట్గా ఆయనకి స్కోప్స్ కొంచెం తక్కువ ఉన్నాయని మనం స్పష్టంగా చెప్పగలుగుతామండి.
ఇక రాహుల్ గాంధీ గారి జాతకం ఏ విధంగా ఉంది గురుజీ?
రాహుల్ గాంధీ గారు కూడానండి ఇప్పుడు ఆయనది కూడా సేమ్ రాశి, వృశ్చిక రాశి అది మనకు కనిపిస్తుందండి, సేమ్ ఇది. అయితే లగ్నం కొంచెం బలంగా ఉంది. బలంగా ఉన్నప్పటికీ ఏంటవుతుందంటే ఈ ఎండింగ్ ఆఫ్ the శనీశ్వరుడు అంటే ఏళ్ళనాటి శని ప్రభావం ఏదైతే ఉందో అది ఎండ్ వెళ్తూ వెళ్తూ ఒక మంచి చేయడానికి కావాల్సినంత బలం ఈయనకుంది లగ్నంలోని ఉంది కాబట్టి ఇప్పుడు లాస్ట్ టైం కంటే ఈసారి ఆయన ఐడెంటిటీ అనేది ఇంకా మోర్ సక్సెస్ఫుల్గా వెళ్ళడానికి అవకాశం ఉంది. బట్ నేషనల్ లెవెల్లో మాత్రం తీసుకుంటే మాత్రం ఈ సక్సెస్ అనేది ఒక ఆల్మోస్ట్ ఒక 75% సక్సెస్ అనేది ఆయనకి కనబడుతుందండి. 75% సక్సెస్ అంటే రాజ్యాన్ని నిలబెట్టుకునేంత సక్సెస్ ఉంటుంది. కానీ ఇది ట్రయాంగిల్ ఫామ్లో నేషనల్ లెవెల్లో ప్రైమ్ మినిస్టర్ లెవెల్లో జరిగేది అంటే ట్రయాంగిల్ ఫైట్ లాగా జరుగుతుంది. జరిగినప్పుడు ఏంటంటే లాస్ట్ ఆ 25% ఎవరు యాడ్ అవుతారో వాళ్ళు they are the leaders అనేది జరుగుతుంది తప్ప ఇండివిజువల్గా అక్కడ మోదీ గారికి ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ వచ్చే అవకాశం మాత్రం కొంచెం బలహీనమని చెప్తామండి.
అయితే ఈ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి బలం ఎక్కువగా ఉందా?
డిసైడింగ్ ఫ్యాక్టర్ లాగా ఉంటారండి.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ అనేది డిసైడింగ్ ఫ్యాక్టర్ లాగా ఉంటుంది. ఫార్మేషన్, గవర్నమెంట్ ఫార్మేషన్ చేయడానికి ఇన్విటేషన్ కూడా వచ్చే అవకాశం అయితే కాంగ్రెస్ పార్టీకి కనబడుతుంది చెప్తామండి.
మీరు చెప్పినట్లుగా జాతకంలో ఈ దోషాలు ఉన్నాయి కాబట్టి వాటిని సరి చేసుకోవాలంటే యజ్ఞయాగాదులు చేయడం వల్ల కాస్త ఉపశమనం కలుగుతుంది, అంతేకాని గ్రహస్థితి అయితే మారడానికి ఎటువంటి ఛాన్సెస్ అయితే లేవు.
అంతే, మారడానికి అవకాశం ఏం లేదండి, ఏమాత్రం లేదు.
సో మొత్తంగా చూసుకుంటే ఇది రాజకీయ విశ్లేషణ.
Okay,
Thank you so much Guruji, చక్కటి విశ్లేషణ అందించారు, ధన్యవాదాలు.
నమస్కారం అండి. శుభం యాదు.
సో చూసారు కదా, ఇది దేశ రాష్ట్ర రాజకీయాలపై శ్రీ మంతా సూర్యనారాయణ శర్మ జ్యోతిష్య పండితులు అందించిన జ్యోతిష్యపరమైన విశ్లేషణ. ఇక మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని తప్పక